Bigg Boss షో దానిలో గురించి ఏందన్నా
మరి దాన్నే లక్షల మంది ఎగబడి మరి చూస్తున్నారు కదా!
పని లేదంట వాళ్ళకి.
పని లేదు వాళ్ళకి Yes.
అంతే. ఆ!
దానివల్ల ఉపయోగం ఏంది మీరు చెప్పుర్రి అనా రండి అన్న చూపిస్తారు రైతులు యూరియా కోసము తిప్పలు పడి ఎంత గోస పడుతున్నారంటే నిన్న మొన్న మా పొలం కూడా నాటేసినాం మాకు యూరియా లేదు ఎంత కష్టపడుతున్నాం అంటే ఏమిటిదానా ఇది అసలు Bigg Boss Bigg Boss Bigg Boss అందుట్లో ఒకడు ఒకడు లేకపోతే ఆమె పోయి ఆమెనే లుంగి పట్టి ఎక్కింది లేకపోతే వాడు కొట్టిండు ఆ మాస్క్ మ్యాన్ వచ్చి మాస్క్ మ్యాన్ పీస్క్ మ్యాన్ వీళ్ళంతా
ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు కదా
మాస్క్ మ్యాన్ మాస్క్ మ్యాన్ ఎలా అనిపిస్తుంది నీకు చూస్తుంటే మాస్క్ మ్యాన్ గురించి?
ఏందన్నా ఇది? ఆ? అయ్యే ఆయన దేశానికి ఏం సేవ చేసిండు?
ఆ,
ఆయన ఏమైనా గాంధీజా?
ఆ,
ఆయన ఏమైనా ఆ, బాబాసాహెబ్ అంబేద్కరా?
ఆ,
వాళ్ళు ఏమైనా రాజ్యాంగాన్ని రచించిండ్రా?
ఆ.
ఎట్టి పనికి మళ్ళీ షోను పట్టుకొని ఏమిటి అనేది అంత
మరి ఎందుకు నాగార్జున గారు ఎందుకు ఇది ఎంత ఎందుకు చేస్తున్నారు మరి
అంటే నీకు ఏ- ఎందుకు నచ్చలేదు bro Bigg Boss
ఇంకా కొన్ని రోజులైతే ఇంకా కొన్ని రోజులైతే నాగార్జున సారే తిడతాడు అందరినీ సార్ దయచేసి ఈ షోలు బ్యాన్ చేయండి సార్ దయచేసి
నాగార్జునకి ఏం పని లేదా?
Bigg Boss ఉండాలా తీసేయాలా?
bro Bigg Boss show నీకు ఎందుకు నచ్చలేదు బ్రో బ్రో ఇటు ఇప్పుడు Bigg Boss షో నీకు ఎందుకు నచ్చలేదు బ్రో?
ఆ? తీసేయాలి ఎందుకంటే Bigg Boss షో గురించే మీరు ఇంతగానము ఇంతగానము ప్రతి ఒక్కరికి చూపిస్తున్నారు. అదే రైతు కష్టాలు చూపించాలి, ప్రజా సమస్యలు చూపించాలి అని అందుకే నాకు నచ్చదు ఇది.
ఆ.
Yes.
రైతుల సమస్యలు చూపించే చూపిస్తాను
దీనికి దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ మీడియాకు కూడా బయట సమస్యల మీద లేదు
ఆ! మరి
పబ్లిక్
అందుకోసమని
ఒకాయన రైతు బిడ్డ రైతుల కోసం కష్టపడతా అని వచ్చి ఏం చేసిండు?
ఆ పల్లవి ప్రశాంత్ ఓకే ఆడు రైతులకు డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు దేశానికి అయితే అన్నం పెడుతున్నాడు ఇంత వన్ చేనులో వాడు పొలం చేసుకొని అమ్ముతున్నాడు కదా
ఆ! ఓకే. ఆ!
ఊకైతే పెడతలేడు కదా.
వాడు రైతే
మరి ఆ
ఆ, అంటే ఇప్పుడు
వాని వల్ల ఉపయోగం ఉన్నది Bigg Boss వల్ల ఏముండదు చెప్పు ఉపయోగం
పేరునెందుకు ఖరాబ్ చేయాలి? ఆ పేరును ఖరాబ్ చేసిండు గదా! ఆ పేరును ఖరాబ్ చేసిండు గదా! రైతన్న అనే పేరును ఖరాబ్ చేసిండు గదా!
ఆ ఖరాబ్ చేస్తే దాని గురించి ఆడ మాట్లాడు అడుగు ఎందుకు అయ్యా?
ఆ! అది నువ్వు జెప్పాలి.
ఇప్పుడు ఇప్పుడు వాడు హెల్పింగ్ చేస్తున్నాడు ఈ మధ్యలో
ఆ! ఏడా?
ఎవరికి చేసిండు?
ఈ మధ్యలో చేస్తున్నాడు వాడు వాని ఫ్యామిలీ కోసం పోయిండు వచ్చిండు వాడు దేశానికి వెన్నెముకనా కాదా వాని వాని పొలం వాడు చేస్తున్నాడా లేదా ఆ పొలం పండిన తర్వాత అమ్ముతున్నాడా లేదా ఏందని Bigg Boss దీనివల్ల నిజం చెప్పండి ఉపయోగం ఏమున్నది
ఆ! ఓకే. ఆ! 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 ఆ!
Bigg Boss వల్ల
ఎంటర్‌టైన్‌మెంట్.
ఆ, ఏది ఎందుకు
జనాలకి ఎంటర్టైన్మెంట్
ఎంటర్‌టైన్‌మెంట్.
ఎంటర్టైన్మెంట్ జనాలకి.
కావాలి సరదాగా చూస్తున్నారు.
సరదా.
ఎంటర్టైన్మెంట్ అంటే ఇగో జబర్దస్త్ ఉన్నది దాని గురించి కవర్ చేయరు మరి ఆ?
ఆ! అందులో ఏం లేదు డొల్ల.
మస్త్- ఆ, ఎందుకు డోల్లా అంటే అందుట్లో ఆడోళ్ళని మొగోళ్ళని పెట్టి కొట్టుకొని అంతే కదా ఏందన్నా ఇది దీనివల్ల ప్రయోజనాలే లేవు ఇంకోసారి అట్లా చేయకండి ఏమైనా సమస్యల గురించి అడగండి ఓకేనా జై.
డబుల్ మీనింగ్‌లు తప్ప కామెడీ లేదు. ఆ! ఓకే. ఆ! ఓకే.